కియా కంపెనీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో తన కార్ల రంగంలో దూసుకెళ్ళిపోతోంది. దాదాపుగా అందరికీ అన్ని వర్గాల వారికి కియా అయితే చేరువైంది. అయితే ఇప్పుడు ఈవీ వెర్షన్ కూడా తీసుకొచ్చింది. పద్దెనిమిది లక్షల రూపాయల ప్రారంభ ధరతో ఇండియా మార్కెట్లోకి Kia Carens Clavis E V car, electric కార్ని విడుదల చేసింది. కియా కంపెనీ భారత్లో ఉత్పత్తి చేసిన తొలి ఎలక్ట్రిక్ కార్ అయితే ఇదే. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం ప్లాంట్కు ఈ ఎలక్ట్రిక్ కార్ కంపెనీని కారుని కంపెనీ తయారు చేసింది. ఈ కారు ధర పదిహేడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు, అంటే పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఉంది ఎక్స్షోరూమ్ ప్రైస్ ఇది. అలాగే ఫార్టీ టూ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీతో కూడిన ఈ కారు ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే దాదాపు ఒక్కసారి ఛార్జింగ్తో నాలుగు వందల నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించే అవకాశం ఉంటుందట. అలాగే fifty one point four W H బ్యాటరీతో కూడిన కారు నాలుగు వందల తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించే అవకాశం ఉంటుందట. హండ్రెడ్ కిలోవాట్ డీసీ ఛార్జర్తో కేవలం ముప్పై తొమ్మిది నిమిషాల్లోనే పది నుంచి ఎనభై శాతం బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది. సెవెన్ సీటర్ క్లావిస్ ఈవీలో ఈ ఏడిఏఎస్ లెవెల్ టూ వ్యవస్థతో పాటు ఇరవైకి పైగా అటానమస్ ఫీచర్లను పొందుపరిచారు. అయితే కియా ఇప్పటికే ఎలక్ట్రిక్ కార్లైన ఈవీ సిక్స్, ఈవీ నైన్ మోడళ్లను దిగుమతి చేసుకొని భారత్ మార్కెట్లో విక్రయించబోతున్నారు. మొత్తానికి కియా వినియోగదారులకు, క్రియా ఇష్టపడే వాళ్లకు, కియా కార్లను ఇష్టపడే వాళ్లకు ఇప్పుడు వాళ్ళందరికీ ఈ ఈవీ కార్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. అంటే దాదాపు ఇరవై ఐదు లక్షలు అంటే మామూలుగా ఇప్పుడు మహీంద్రాలో అక్కడ కూడా ఎలక్ట్రిక్ కార్లు ఉన్నాయి, మహీంద్రా ఫోర్ డబుల్ అవి కూడా ఆల్మోస్ట్ ఇంచుమించు ఇదే ధరతో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇది సెవెన్ సీటర్, వాటితో పోలిస్తే ఎక్స్ట్రా ఫీచర్స్ ఉంటాయి. మహీంద్రా ఫోర్ డబుల్ ఓతో వీటితో కంపేర్ చేసుకున్నప్పుడు కియాలో అయితే ఎక్స్ట్రా ఫీచర్స్ ఉంటాయి, పైగా సెవెన్ సీటర్ అనమాట. ఖచ్చితంగా దీని వైపు ఆసక్తి చూపించే అవకాశాలు ఎక్కువే ఉంటాయి. ఏదేమైనా ఇంకా మార్కెట్ మొత్తం ఇప్పుడు ఒక పక్క టెస్లా కారు దింపేశారు, ముంబైలో షోరూమ్ కూడా ప్రారంభించారు, అది అరవై లక్షలు, ఇదేమో ఇరవై లక్షలు, పాతిక లక్షలు ఒక రకంగా హై ఎండ్లోకి వెళ్తే. ఇక మొత్తం ఈవీ వైపే నడవబోతుంది భవిష్యత్ అంతా.